హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు మన వీడియో వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అప్పటికప్పుడు రెండు రకాల రెసిపీస్ అండి. ఫస్ట్ రెసిపీ అయితే చూసేయండి. బొంబాయి రవ్వతో గారెలు అయితే చేశాను. ఈ బొంబాయి రవ్వతో ఉప్మా చేసి పెట్టినట్లయితే చాలామంది ఇష్టపడరండి. అదే రవ్వతో ఇలా గారెలు వేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా అయితే తినేస్తారు. టేస్ట్ కూడా అదిరిపోతుంది. మరి ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక గిన్నె అయితే తీసుకుని ఆ గిన్నెలోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ అయితే వేస్తున్నాను. అంటే ఉప్మా రవ్వ అండి, సూజీ అంటారు కదా అది. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండి అయితే వేసుకోవాలి. అదేవిధంగా రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి అయితే వేసుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వకు అయితే క్వాంటిటీ అయితే చెప్పానండి. బియ్యం పిండి శనగపిండి అయితే రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసేసుకుని మొత్తం ఈ రవ్వ పిండ్లు సాల్ట్ ఇవన్నీ కలిసేలాగైతే కలిపేసిన తర్వాత ఏ కప్పుతో రవ్వ అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వరకు అయితే పడుతుందండి. చూసుకుంటూ అయితే కలుపుకోవాలి. నాకైతే కరెక్ట్గా ఒక కప్పు వాటర్ అయితే పట్టింది. ముందు సగం వాటర్ వరకు పోసి మరలా మిగిలిన వాటర్ అయితే పోసేస్తున్నాను. ఇప్పుడైతే ఇలా ఒక కప్పు వాటర్ పోసేసిన తర్వాత ఒకసారి అయితే బాగా కలపాలి. లూజ్ అయిందని అనుకోకండి, రవ్వ అయితే వాటర్ని పీల్చేస్తుంది. మనం ఇందులో ఉప్మా రవ్వ వేసాం కాబట్టి వాటర్ అయితే పీల్చేస్తుంది. ఒకసారి బాగా కలిపేసి మూత అయితే పెట్టేసి పది నిమిషాలు నానబెట్టాలి. పది నిమిషాలు రవ్వ నానిన తర్వాత ఈ పిండి గట్టిపడిపోతుందండి. రవ్వ వాటర్ని అబ్జర్వ్ చేసేస్తుంది. చూడండి, ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి నానబెట్టేస్తున్నాను. పది నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను. ఉప్మా రవ్వ నానిన తర్వాత పిండి అయితే ఈ విధంగా గట్టిపడిపోయింది. ఇప్పుడైతే ఒకసారి కలిపేసి ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర ఇవన్నీ సన్నగా తరిగైతే వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం వేసే రవ్వ గారెలు కాబట్టి ఇందులోకి అయితే వంట సోడా అయితే వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత మొత్తం కలిసేట్టుగా అయితే కలిపేయాలి. ఇలా మొత్తం పిండి, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ కలిసేట్టుగా అయితే కలిపేసి గారెలను అయితే ఒత్తుకుని వేసేసుకోవడమే. చేత్తో కానీ కవర్తో కానీ క్లాత్తో కానీ మనకు నచ్చినట్లుగా అయితే వేసేసుకోవడమే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టేయాలి. ఆయిల్ బాగా వేడయిన తర్వాత అయితే గారెలను అయితే ఒత్తుకుని వేసేసుకోవడమే. నేనైతే చేత్తో అయితే వేసేస్తున్నానండి. ఇంతకుముందు ఒక వీడియోలో గారెలను ప్లేట్ మీద క్లాత్ పెట్టి వేసానండి. అలా వేసుకున్నట్లయితే రౌండ్గా వస్తాయి. వేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే వేసుకోవచ్చు. ఇలా ఆయిల్ సరిపడా గారెలను అయితే వేసేసుకోవాలి.
వేసిన తర్వాత ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టేసి ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. మీరు హైలో పెట్టి డీప్ ఫ్రై చేసేసినట్లయితే కలర్ అయితే వచ్చేస్తే కానీ లోపల వరకు అయితే ఉడకవండి. మీడియంలో పెట్టేసి డీప్ ఫ్రై చేసుకోండి, లోపల వరకు అయితే బాగా ఉడుకుతాయి. మంచి కలర్లోకి వచ్చిన తర్వాత అయితే తీసేయడమే. చూడండి, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకున్న తర్వాత అయితే తీసేసుకోవచ్చు. ఇప్పుడైతే వీటిని ప్లేట్లోకి అయితే తీసేసుకోవడమే. ఇలా చేసుకుని గారెలకి ఆయిల్ కూడా లాగదండి, గుల్లగా కూడా వస్తాయి. తీసేసిన తర్వాత మిగిలిన పిండిని కూడా ఇలా గారెల కింద ఒత్తుకుని వేసేసుకోవడమే. మంచి కలర్లో ఫ్రై అయిన తర్వాత తీసేయడమే. గారెలు తినాలనిపించినప్పుడు మార్నింగ్ మనకి టిఫిన్ చేసుకోవడానికి పిండిలు ఏమీ లేనప్పుడు ఉప్మా రవ్వలు ఉంటే ఉప్మా అయితే చేసేస్తాం కదండి, ఈజీగా అయిపోతుందని. కానీ ఇంట్లో అందరూ ఉప్మా అయితే తినరు. ఇలా అదే రవ్వతో ఇలా గారెలు వేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా అయితే తినేస్తారు పిల్లల నుంచి పెద్దల వరకు. ఈ గారెలు వచ్చేసి ఆయిల్ కూడా పీల్చవండి, గుల్లగా కూడా వస్తాయి. చూడండి, గారెనైతే తుంచి చూపిస్తున్నాను, లోపల వరకు ఉడికి గుల్లగా కూడా చాలా బాగున్నాయి. ఈ గారెలు ఏ చట్నీ కాంబినేషన్లో అయినా తినేవచ్చండి, చాలా టేస్టీగా అయితే ఉంటాయి. మరి ఇన్స్టెంట్ గారెల రెసిపీ మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్గా బియ్యం పిండితో బజ్జీలు అండి. మైదా పిండి వాడుకోకుండా ఓన్లీ బియ్యం పిండితో బజ్జీలు. ఇవైతే చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలి. ఆ బౌల్లోకి వన్ కప్ బియ్యం పిండి అయితే వేస్తున్నాను. అదే కప్పుతో పావు కప్పు గోధుమ పిండి అయితే వేసుకోవాలి. అంటే రెండు మూడు టేబుల్ స్పూన్లు అయితే ఉంటుంది గోధుమ పిండి. ఇలా గోధుమ పిండి కూడా వేసేసుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోవాలి. అదేవిధంగా పొల్లటి పెరుగు అయితే పోసుకోవాలి. ఏ కప్పుతో అయితే బియ్యం పిండి అయితే తీసుకున్నామో అదే కప్పుతో పొల్లటి పెరుగు అయితే పోసుకోవాలి. ఇన్స్టెంట్గా బజ్జీలు వేస్తున్నాం కాబట్టి పెరుగు అయితే పుల్లగా అయితే ఉండాలి. పెరుగు పోసిన తర్వాత ఒకసారి చేత్తో కానీ గరిటతో కానీ మిక్స్ అయ్యేలా కలిపేయండి. ముందైతే వాటర్ అయితే అస్సలు పోయకండి. ఇలా మిక్స్ అయ్యేలా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుని చూసుకుంటూ అయితే పోసుకోవాలి. పిండి అయితే లూజ్ అయిపోతుంది. ఒకవేళ మీకు పిండి కానీ లూజ్ అయినట్లయితే ఇందులోకి మరి కొంచెం గోధుమ పిండి కానీ బియ్యం పిండి కానీ వేసుకోవచ్చు. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయనైతే కట్ చేసి అయితే వేస్తున్నాను. అలాగే రెండు పచ్చిమిర్చిని అయితే సన్నగా ముక్కల కింద కట్ చేసి అయితే వేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా కలపాలి. చూడండి, ఇలా కలిపిన తర్వాత అయితే ఒక పది నిమిషాల పాటు అయితే అలా వదిలేయండి.
మనం బజ్జీ వేసుకోవడానికి పిండి అయితే ఈ విధంగా అయితే ఉండాలి. మరీ పలుచగా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగాను ఉండవలసిన అవసరం లేదు. ఇప్పుడు మూత అయితే పెట్టేసి పది నిమిషాలు పక్కన పెట్టేద్దాం. పది నిమిషాల తర్వాత అయితే చూడండి పిండి అయితే ఈ విధంగా ఉంది. ఇప్పుడు మరొకసారి అయితే కలిపేసి బజ్జీలు అయితే వేసేసుకోవడమే. ఇలా కలిపేసిన తర్వాత బజ్జీలు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే పెట్టేసి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత అయితే బజ్జీలు అయితే వేసేసుకోవడమే. ఇలా కొద్ది కొద్దిగా పిండిని అయితే తీసుకుని బజ్జీల కింద ఈ విధంగా అయితే వేసేసుకోవాలి. ఆయిల్ సరిపడా బజ్జీలను అయితే ఇలా వేసేసుకోవడమే. చూడండి, ఇలా వేసిన తర్వాత ఈ బజ్జీలు అయితే వెంటనే అయితే తిప్పకూడదు. ఫ్లేమ్ మీడియంలో పెట్టేసి ఇంట్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై అయినిచ్చిన తర్వాత అయితే వీటిని గరిటతో అయితే అటు ఇటు కలుపుతూ ఈవెన్గా అన్ని వైపులు ఫ్రై అయ్యేటట్టుగా అయితే చూసుకోవాలి. చూడండి, ఈ ఫ్రై చేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నట్లయితే లోపల వరకు అయితే బజ్జీ ఉడికి పైన అయితే క్రిస్పీగా మంచి కలర్తో ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అయితే ఇప్పుడైతే తీసేసుకోవడమే. ఇలా ఫ్రై చేసుకున్నట్లయితే పైన అయితే క్రిస్పీగా లోపలైతే చాలా బాగా అయితే ఉడుకుతాయండి. ఇప్పుడైతే మిగిలిన పిండిని కూడా అదే విధంగా వేసేసుకోవడమే. ఇంతేనండి, చాలా ఈజీగా అయితే ఈ బియ్యం పిండి బజ్జీలను అయితే వేసేసుకోవచ్చు. వీటిని కావాలంటే ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా చేసుకోవచ్చు. ఇందులోకైతే ఏ చట్నీ అయినా బాగుంటుందండి. చూడండి, ఈ బజ్జీలు పైన చాలా క్రిస్పీగా లోపలైతే చాలా బాగా ఉడికాయండి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి బజ్జీలు అయితే. ఓకేనండి, ఇలాంటి ఈజీ రెసిపీస్ మీకు మరెన్నో రెసిపీస్ కావాలంటే మా Akhil Home style cooking అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి.